జూన్ 6వ తేదీ 1972 ఉదయమున 7 గంటలకు పక్క మీద నుండి లేవగా గది అంతయు మిక్కిలి ఉష్ణోగ్రత కలిగి ఉండెను. చలిమంటల వలె గదిలో వెలుగుతున్న గ్యాస్ హీటర్లను ఆర్పితిమి. గాలి లేకపోవడచే కిటికీ తలుపు కొంచెం తెరవగా రయ్యని మంచుగాలి లోనికి దూసుకుని వచ్చి ప్రాణములు పోసినట్లయినది. 2 నిమిషముల్లో గదిలోని ఉష్ణోగ్రత తగ్గిపోయి మంచుగడ్డ వలె చలి బాధింపసాగిన. ఆయనను గాలి లేక ఉక్కిరి బిక్కిరి అగుటచే కిటికీలను తెరిచే ఉంచితిమి. వాష్ బేసిన్ దగ్గర దంతధావనము, సిరన్నా స్నానము నాకు కావలసిన సబ్బు, తుండుగుడ్డ మొదలగునవి అమర్చబడి ఉన్నవి. అంత భవనమున స్నానం చేయు గది లేదు. అతడి వాస్తవ్యులకు వారములు తడబడి శిరస్నానమే గతి. ఆ వాష్ బేసిన్ తల వాష్ చేసుకుంటారు తప్ప స్నానం లేదు పాడలేరు వాళ్ళకి. మేము శిరస్నానం పూర్తి చేసి కాఫీ సేవించుకుని ఎలిజబెత్ వార్నను మందు ద్రావకముతో తడిపిన పత్తిని చెవిలో దూపుకుని లోపలికి వచ్చినది. మేము కిటికీ తెరచుట వలన చలిగాలికి 10 నిమిషంలో ఆమెకు చెవిపోటు వచ్చెను. పొద్దస్తమానము ఏదో మందులు మింగుచుండు వారి గతి ఇందియే. కాస్త చలిగాలి తట్టుకోలేరు, కాస్త వేడిగా ఉండి తట్టుకోలేరు ఉంటుంది. చలిగాని ఎండకు కానీ శరీరం తట్టుకోలేక డొక్కువలే తయారగుదురు. దగ్గునకు ఒకటి, తుమ్మునకు ఒకటి, బలమునకు ఒకటి చొప్పున ఔషధములను గుళికలను మింగుచుండు వారి గతి ఇంతియే. ఇవిగాక స్త్రీల శరీర వ్యాపారంలో సంబంధించినవి, పశు ప్రవృత్తులకు సంబంధించినవి మరికొన్ని ఔషధములు పాశ్చాత్య స్త్రీలు వినియోగించుండడం వలన శరీరము లావుగా కారుదున్నల వలె ఉన్నను, లోపల చెత్త డబ్బాల వలె బాధలతో నిండి ఉండను.
ఆ మందుల ప్రభావం వల్ల స్టెరాయిడ్స్ అవి వేసుకుని లావు అయిపోతూ ఉంటారు. లోపలేమో అంతా ఎందుకు భయంకర రాకుండా ఉంటుంది, డస్ట్బిన్ లాగా.
డస్ట్బిన్ లాగే ఉంది.
మందుల ప్రభావానికి సంబంధించిన గంధము వారి దేహము నుండి కొంత దూరం వరకు కొట్టుచుండును. దాన్ని కప్పిపుచ్చుటకై సుగంధ చూర్ణాదులు వాడుదురు. అదొకటి మళ్ళీ దరిద్రం. జుట్టు చెప్పినట్లు నిలబడుటకు కొన్ని సువాసనలను కొట్టు బంక పదార్థములను వాడుదురు. జుట్టు చెప్పినట్లు నిలబడుటకు, జుట్టు ఏమో నిలబడదు సరిగ్గాను, చెప్పినట్లు నిలబడడం కోసం కొన్ని సువాసనలను కొట్టు బంక పదార్థములు వాడుదురు. అప్పుడే మంగళ షాపునకు పోయి జుట్టు శృంగారం చేయించుకుని వచ్చిన ఎలిజబెత్ కోపంతో కిటికీలు దడాలను మూసి గడియబెట్టినది. కాఫీ సేవించుట పూర్తి అయినంతలో మమ్ములను స్నానమునకు తన ఇంటికి కొనిపోవటకై క్లాజర్ కారుతో సిద్ధమై కింది అంతస్తు నుండి తలుపు మైకులలో మాట్లాడినది. మేము వెంటనే దిగిపోయి కారులో ఆమె ఇంటికి చేరుకొని స్నానం పూర్తి చేసేసరికి 8:30 గంటలైనది.
ప్రహసనంలాగా ఉంది స్నానం చేయడం.
పెద్ద ప్రయాసనం స్నానానికి. వారింటిలో ప్రేయర్ కోసం చాలామంది చేరి సంసిద్ధులై ఉండిరి. మేము ప్రేయర్ పూర్తి చేసుకుని కొంత తడవు మాస్టర్ సివివి గురించి ప్రసంగం కూడా జరిపితిమి. అతడి నుండి బయలుదేరి జినెత్ జార్జి ఇంటికి వచ్చితిమి. అతడు మరికొందరు ప్రేయర్ కొరకు మాస్టర్ సివివి పటంతో సంసిద్ధులై ఉండిరి. ప్రేయర్ మిక్కిలి ప్రశాంతముగా జరిగాను. మంచు పొరలను కరిగించుకొనుచు వచ్చున్న బంగారు రంగు నీరుటెండ గాజు తలుపుల్లో నుండి లోనికి పడుచుండెను. ప్రభాత శోభతో కూడిన వెలుతురు పుష్కలముగా ఉన్నది, కానీ గాలి లేదు. నేను వెంటనే తలుపులు తీసి కొంచెం సందు చేసి తిని. గాలితో పాటు రైళ్లు పరిగెత్తున్న పిశాచి శబ్దములు లోపలికి చొచ్చుకొని వచ్చినవి. ఆ భవనము పక్కనే లియాన్ పట్టణం పెద్ద రైలు స్టేషన్ ఉన్నది. కొంతడవు మాస్టర్ సివివి గుర్చి ప్రశ్నోత్తరం జరిగినవి. మేడం కర్ట్లెట్ అనేటువంటి ఆవిడ, కర్ట్లెట్ అను వనిత యోగాభ్యాసం గూర్చి కొన్ని సందేహములు అడుగుటకు వేచి ఉన్నది. ఆమెతో సంభాషణము ఇటు జరిగాను. ప్రశ్న: యోగాభ్యాసం చేయుటకు దాంపత్య జీవనం చేయువారు పనికి వత్తురా అనే ప్రశ్న. జవాబు: నేను పలికి వచ్చున్నాను కదా, నేనే ఎగ్జాంపుల్ అన్నారు. యోగాభ్యాసమునకును గృహస్థ ధర్మమునకును ఎట్టి వ్యతిరేకతయు లేదు. నియమబద్ధమైన సంసార జీవనం చేయువారు యోగాభ్యాసమునకు అర్హులే. కానీ దాంపత్యమును పదమునకు భారతీయులకు అర్థం వేరు, మీ అర్థం వేరు. కామధర్మమే దాంపత్యం అనుకునచ్చు అట్టివారు యోగాభ్యాసమును పనికిరారు. ప్రేమబద్ధమైన దాంపత్య జీవితమున కామ సంబంధం శతాంశము మాత్రమే. మిగిలినంతయు నిత్య జీవితమందరి కష్టసుఖములలో పాలు పంచుకొనుట, తన మూలములైన మనస్సును ఇంద్రియములను పవిత్రమునర్చుకొనుట జరగవలెను.
దాంపత్యమనగా భారతీయ సంప్రదాయమున ఇదే అర్థము. భర్త, భార్య, పిల్లలు, చుట్టాలు, అతిథులు అను పేరుతో కొందరు జీవులను ప్రకృతి మనకు అప్పచెప్పును. వారి ఎడల మనం చూచు ప్రవర్తన ఎందును, స్వీకరించు బాధ్యత ఎందును మనస్సు పవిత్రత కలిగించుకున్న సాధన ఇమిడి ఉండును. భారతదేశమున సంప్రదాయ కుటుంబంలో దాంపత్యమని పిలువబడు గృహస్థ ధర్మము నాకు ఇదే అర్థము. ప్రశ్న: భార్యాభర్తల నడుమ అటు సంబంధము పాశ్చాత్య సాంఘిక జీవితమున సాధ్యము కాదు. అట్టిచో యోగాభ్యాసము కోరినవారు భర్తను విడిచి సన్యాసము స్వీకరింపవచ్చునా? ఉదాహరణకు నేను యోగాభ్యాసమునందు మిక్కిలి విశ్వాసము, శ్రద్ధాభక్తులు కలిగి ఉన్నాను. నా భర్తకు అట్టి విశ్వాసం లేవియూ లేవు. అతనికి త్రాగుడు, కామవాంఛ హెచ్చు. నన్ను నిత్యము బాధించున్నాడు. యోగాభ్యాసం ప్రారంభించడంతో తిట్టుట కొట్టుట కూడా చేయను. ఒక సంవత్సరం నుండి నాకు మనస్సు విరిగిపోతున్నది. భర్తను విడిచిపెట్టి ఏదైనా ఆశ్రమం చేరవలని అనుకొనుచున్నాను. దాని గురించి మీ ఉద్దేశం ఏమిటి? జవాబు: నీ అభిప్రాయం ప్రకారము యోగాభ్యాసం యొక్క ప్రయోజనమేమి అని ఈయన ప్రశ్నించారు. అప్పుడు ఆవిడంది, కుండలిని శక్తి చక్రములను ఛేదించుట, సహస్రారం చేరుట. మళ్ళీ మాస్టర్ గారు ప్రశ్నించారు, దీనివల్ల ప్రయోజనం ఏమి? ఆవిడ ఆవిడ సమాధానం, చిత్తశాంతి, ఆనందము, మోక్షము. అప్పుడు మాస్టర్ గారు చెప్పారు, అందు మొదటి పదము యొక్క అర్థమును మీరు ఊహింపగలరు. మిగిలిన రెండు పదముల అర్థం మీకు తెలియదు. చిత్తశాంతి అంటే మీకు తెలుసు, కానీ ఆనందం మోక్షం అంటే మీకు తెలియదని చెప్తున్నారు.
పదాలు తెలియటం కాదుగా.
కనుక నేను వివరించేదను. యోగాభ్యాసం అనగా జీవాత్మ యొక్క ప్రజ్ఞను పరమాత్మలో శుద్ధి కలుపుట. పరమాత్మ అందరిలోనూ ఉన్నాడు కనుక యోగాభ్యాసమునకు విశ్వప్రేమను సాధన చేయవలను. భర్త, పిల్లలు మున్నగు వారి అందరి యందును దైవమును చూచుచూ వారికి చేయవలసిన సేవ చేయవలను. అప్పుడు భర్త, పిల్లలు అనే సంబంధములు తెగిపోయి దేవుని అంతర్యామిత్వం అనుభవమునకు వచ్చును. భగవంతుడు పూర్వకర్మ వశమున మనకు అప్పచెప్పిన వారిని విడిచిపోయినచో అది జరగదు. ప్రశ్న: మరి కొందరు స్వాముల వార్లు నా ప్రయత్నమునకు అంగీకారం తెలిపినారేమి? జవాబు: కొందరు చెప్పిన దానికి నేను బాధ్యుడిని కాను. అసలు ఆ సమాధానానికి అసలు మామూలుగా ఏమంటే అలా చెప్పారా, అలా చెప్తే తప్పు అని ఏదో ఒకటి అలాంటి కామెంట్ చేసి దాన్ని ఇంకా కంగాళి చేస్తారు.
పూర్తి క్లారిటీతో.
కొందరు చెప్పిన దానికి నేను బాధ్యుడిని కాను. మనకు సందేహం కలిగినప్పుడు ప్రమాణం శాస్త్రము కానీ కొందరు కాదు.
అందరికీ మోక్షధర్మం నేర్పునది యోగ విద్య. ప్రాపంచిక సంబంధములను త్రెంపగల నేర్పరితనము యోగమనబడును. సంబంధములు త్రెంపుటనగా వ్యక్తులను విడుచుట కాదు. సంబంధములు పెట్టుకొనున్నది మనస్సు కనుక విడవలసింది మనసునే. ఏ వ్యక్తులపైకి ఏ విషయములపైకి మనస్సు పోవునో అట్టి విషయములను మనస్సుతో కలిపి విడువవలయను. దానికి ఇతరులుండుట అడ్డము కాదు. ఇతరుల రూపమున భగవంతుడే ఉన్నట్లు తెలియవలెను. ప్రశ్న: అయినచో కొందరు సంసారమును విడిచి అరణ్యములు తిరిగి తపస్సు చేయుట ఎలా? జవాబు: ఎవరి ఆదర్శమును బట్టి వారి మార్గమును ఎన్నుకొందరు. దానికి శాస్త్రం ప్రమాణం కాదు. ఎంత పవిత్రములైనను ఆదర్శములు కూడా కామములే కనుక బంధించును. నిష్కామముగా కర్తవ్యం నిర్వహించుచు పూర్వకర్మ బంధములను రహితము చేసుకొనుటయే శాశ్వతమైన మార్గము. ఇంకా అసలు తిరుగులేనటువంటి విషయంగా చెప్తారు కదా,
ఒక సెంటెన్స్లో మొత్తం
క్లియర్ కట్. మళ్ళీ ఒక సెంటెన్స్ చెప్పినా కూడా క్లియర్ కట్గా ఉంటుందన్నమాట.
అది.
పై సంభాషణతో కర్టిలెట్ యొక్క సందేహములు కొంతవరకు తీరినవి. మనస్సు కుదుటపడెను. కానీ తనకు అనుకూలుడు కాని భర్త యందు తాను అనుకూలురాలై ప్రవర్తించి సంసారం దిద్దుకొనుచు యోగాభ్యాసం చేయుటట్లు అని ప్రశ్న పూర్తిగా పరిష్కారం అయినట్లు లేదు. తెల్లజాతి రక్తములో వ్యక్తిత్వం ఎక్కువ కనుక సమర్పణ అనబడు సత్యం యొక్క యథార్థ స్థితి బోధపడుట కష్టం. భారతీయులకైనంత త్వరగా సమర్పణ అన్నది వీరికి నచ్చదు. వ్యక్తి స్వాతంత్ర్యమునకు సమర్పణకు పొత్తు లేదని నిశ్చితమైన భావము వీరికి ఉండును. అదిగాక భార్యాభర్తల సంబంధం వారిలో ఎక్కువ మందికి సాంఘికమే కానీ అంతకన్నా లోతైన సత్యము బోధపడదు. ఇద్దరు జీవుల పరస్పరత్వ అనగా సదుపాయమని మాత్రమే వారికి గల అభిప్రాయం. ఒకరినొకరు అనుకూలంగా ప్రవర్తించుట కన్నా పరస్పర సంబంధము గ్రహించుటకు వారి సాంఘిక వ్యవస్థ అవకాశం ఇయ్యదు. ఎట్లయినను ఆమె మరి ప్రశ్నించుట మాని ఆలోచనలో పడెను. అతడి నుండి బయలుదేరి మేము లియాన్ నగరమును చూచుటకు బయలుదేరుతుంది. బాటల నడుమ నిలుపబడిన శిల్పములు చక్కని చాతుర్యమును వెలుబుచ్చున్నవి. అసాధారణమైన వాస్తవిక శిల్పకళ ఉట్టిపడుతున్నది. కానీ అందు సౌందర్యమునకు బదులు అభిరుచియందు అపచారం కనిపించున్నది. ఉదాహరణకు ఒక పెద్ద రాక్షసుని విగ్రహము దేహం పైన పసిబిడ్డలు పాకుతూ తిరుగుతున్నట్లు, అందొక శిశువును అతడు కొరికి నమిలి మింగుటకై శిశువు తలను పలువరుసల నడుమ ఇరికించుకున్నట్లు చిత్రింపబడినది.
మరి ఒక చోట నాలుగు బాటలు కలిసిన చత్వరమున పెద్ద నీటి కుండి ఉన్నది. అందుకు బాలుడు దిశమలతో మూత్రము విడుచున్నట్లు పంపు అమర్చబడి అందులో నీరు వస్తున్నది. బ్రసల్స్ నగరంలో దాన్ని చూడడానికి వస్తారు చాలామంది.
ఏదో దేవాలయంకి వెళ్ళినట్టు.
అదేదో పెద్ద దేవాలయం కింద దాన్ని చూడడానికి ఒక పిల్లవాడు పెద్ద ఆకారంతో ఉంటాడు. పిల్లవాడు వాడు అక్కడ దిశమలతో ఉండి వాడు మూత్ర విసర్జన చేస్తున్నట్టుగా పెట్టారు. అది కంటిన్యూస్గాను. అదేదో పెద్ద గొప్పగా దాన్ని చూడడానికి వస్తారు. ఓరు వెళ్తాం పల్లెగా అనుకున్నాం మేము వెళ్ళినప్పుడు కూడా. దాదాపు అన్ని శిల్పముల యందు ఇట్లే అంతరాత్మ ఏహ్యపడు వైచిత్ర్యందలి అభిరుచి ప్రకటితమగుతున్నది. పెద్ద పెద్ద చర్చిలు, చేపలు మొదలగు తావలయందు మాత్రము పవిత్ర శిల్పములు కనిపించును. అభిరుచి ఒక్కొక్క అంశమునందు దేనికది కేటాయింపుగా ఉన్నది. మధ్యాహ్నము భోజనము జినెట్ జార్జీ ఇంట ఏర్పరపబడినది. వారు వేడుకబడి అనేక పదార్థములు తయారు చేసిరి. కానీ ఆకలి తీర్చున్నది ఒక్కటీనూ లేదు. ముఖ్యంగా పదార్థముల పేర్పు చూడగానే వర్మగారికి నిరాశ కలిగాను. కుక్క గొడుగులు పాలు కలిపి వండి పెనంపై వేయించిన లేహ్యం వంటి పదార్థం ఒకటి వడ్డించబడినది. పరమచండాలంగా తలుచుకుంటేనే డొక్కొస్తుంది. అందు పాల విరుగుడుతో పులవబెట్టిన చీజు అనే పదార్థము కొబ్బరి పొట్టు వలె సన్నగా కోరబడి వెదజల్లబడి ఉన్నది. దాన్ని మేము వదలసరికి మిగిలిన వారు మొగములు వేలబడినవి. అది వారికి అభిమాన పాత్రముకు ప్రత్యేకము పిండి వంటట. తర్వాత ఆపిల్ పండ్లు ఉడకబెట్టి పొట్టు తీసి పంచదార తల్లి వడ్డింపబడినవి. మరి ఒక సుగంధ ద్రవ్యము కూడా దాని యందు ఉండెను. దాని వాసన దాసిన చెక్క గోంగూర పచ్చడి కలిసి నూరినట్టు ఉండెను. గోంగూరను దాసిన చెక్క కలిపి నూరితే ఎలా ఉంటుందో అలా ఉంది దాని వాసన.
అది ఇప్పుడు హోటల్ ఏం పెట్టుకుంటారు?
నేను మొగమాట మనకై ఒక పండు తిండిని. వర్మ ససేమిరా దగ్గరకు రానియలేదు. ఇంటిలోని వారందరూ మొగములను చూసుకుని జాలిపడుచు, అయ్యో వర్మ ఏమీ తినలేదమ్మా అని ఫ్రెంచ్ భాషలో సంభాషించుకొచ్చుంటుంది. ఇంకనూ అరటిపండు ఒలిచి పెనంపై వెనతో వేయించినవి నిలువుగా బద్దవలే చీల్చబడి కనిపించినవి. ఏదీ సరిగ్గా లేదు. హాయిగా పళ్ళు పళ్ళుగా తింటే బాగుంటుంది కానీ రాక్షసులు తిండిలాగా నేను దాని వంపులు మొదలగున చూపులకే ఏహీభావం కలిగించుండెను.
రాక్షస తిండిలాగా కనబడుతుంది.
నేను కానీ వర్మ కానీ దగ్గరకు రానియలేదు. అన్నము వండితిరా అని ప్రశ్నించితిమి. వండితిమని వెంటనే తెచ్చి వడ్డించిరి. అన్నముతో కలిపి తినుటకు మరి ఏ పదార్థము లేదు.
ఉత్తరమే తింటారు.
ఒకటే అన్నం.
ఇంతలో వారు ఒక పెద్ద బేసిన్లో గులాబీ రంగు పదార్థం ఒకటి దిమిసి కొట్టిన చిక్కని బంక వంటి కొని తెచ్చిరి. చిన్న తాపీల వంటి అట్టకాడలతో దాన్ని కోసి తీసి వడ్డించుండిరి. ఆ పిండి వంట పేరు పిజ్జా. ఆ తీగలు సాగుతూ ఉంటుంది చీజ్తో. అది పర్వదినముల్లో చేయబడి ప్రత్యేక వంటకమంట. అందు నానా విధమైన పండ్లు పిండితో కలిసి ఉడకబెట్టి ఉంటును. కదిలించినచో బంకలు తీగలు సాగుచు ముక్క తెగక బాధ పెట్టును. కదిలించినచో బంకలు తీగలు సాగుచు ముక్క తెగక బాధ పెట్టును. చెంచాకు కత్తికి నాలుకకు పట్టుకుని వదలదు. నేను కొంచెం ఓపిక చేసి తిని వర్మ వేయించుకొని పూర్తిగా పారవేసెను. ఇందులో గభాన వర్మ లేచి పక్కగదిలోకి వెళ్ళాను. తన సంచిలో నుండి కందిపొడి, కారపొడి సీసాలు తెచ్చాను. వారి సహాయముల చేతనైనంత అన్నం మృంగితిమి. చేతనైనంత అన్నం మృంగితిమి పళ్ళతో.
అప్పుడు అదే పరమాన్నం.
మరి ఇంకేమీ లేవు, ఆకలితో వచ్చారు ఉంటుంది అనుకుని ఏది చూసినా అలాగే ఉంటే మరి ఇంకేమైపోతారు?
ఒకదాని మించి ఒకటి పదార్థాలు లాంటివి పెడుతుంటే
ఆ భయంకరంగా చూడడానికి భయంకరంగాను ఏహ్యంగాను ఉంటే ఇంక తినడం ఎట్లాగా? పైగా ఏమో అప్పుడు ఇంకా ఆకలి ఎక్కువైపోతుంది, అప్పుడు మాడిపోతూ ఉంటుంది.
ఒక్కోటి పట్టుకొని పీక్కు తినాలన్నట్టుగా ఉంటే.
అటు పైన బిస్కెట్లు, రొట్టెలు, జీడిపప్పులు, బాదం పప్పులు తిని మంచినీళ్ళు తాగేది. భోజనానంతరము శుభాంతంగా చేయుటకు ఇంతలో ఐస్ క్రీమ్ వచ్చెను. మనకు మజ్జిగ ఎట్లో వారికి ఐస్ క్రీమ్ అట్లు. వర్మ కావాల్సినంత ఐస్ క్రీమ్ భుజించెను. వెంటనే కాఫీ కొని వచ్చిరి. చల్లనివి తిని వేడి పానీయములు క్రోలు అభ్యాసము దంతములకు అరిష్టము. మేము కాఫీ పుచ్చుకొనకుండా లేచితిమి. కొంతడవు వారింటిని విశ్రమించితిమి. జినత్ జార్జి కుమారుడు డొమినిక్ మాతో చాలాసేపు కాలం గడిపాను. ఆ ఇంటిలో ఇంగ్లీష్ మాట్లాడట తెలిసినవాడు అతనొక్కడే. అక్కడి నుండి బయలుదేరి సాయంత్రం 6 గంటలకు కర్టిలెట్ నివాసమునకు చేరుతుంది. 6 నుండి 8 గంటల వరకు ప్రేయరు, పరమ గురువులపై ఉపన్యాసం జరిగినవి. అనేక ప్రశ్నలు సమాధానములు పూర్తి అయ్యేసరికి రాత్రి 8:30 అయ్యాను. చలి వణికించున్నది. వెంటనే మేము వసతికి చేరుకొని గ్యాస్ హీటర్లు వెలిగించుకొని గ్రంథపఠనము, టైప్ పని పూర్తి చేసి రాత్రి 11 గంటలకు నిద్రించింది. చాలా పెందరాళే పడుకున్నారనమాట.
ఒక రాత్రి వేళ మెలకువ వచ్చినది. గాలి లేక ఉక్కిరి బిక్కిరిగా ఉన్నది. నేను వెంటనే లేచి కిటికీ తలుపులు కొంచెం తెరవగా రివ్వున చలిగాలి దూసుకుని లోపల ప్రవేశించి ప్రాణములను నిలిపినది. అర నిమిషంలో గది ఉష్ణోగ్రత తగ్గిపోయి చల్లబడినది. వెంటనే చలి వణికించుండగా మరల కిటికీలు బిగించి విసిరించితిమి. మేలుకాన్సరికి ఉదయం 8 గంటలైనది.